హలో అండి, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. వీడియో చూసే ముందు అయితే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మనమైతే నార్మల్గా అయితే పిల్లలు తింటారని చెప్పేసి ఎవరైనా సరే తినడానికి అరటి పండ్లు అయితే తెచ్చిపెట్టుకుంటాం కదండి ఇంట్లో. అలాంటప్పుడు తెచ్చిపెట్టుకున్నప్పుడు మనమైతే తినడం మర్చిపోయినప్పుడు అవి బాగా పండిపోయి ఉంటాయండి. అవి ఏం చేయాలో కూడా మనకు ఒక్కొక్కసారి అర్థం కాక అవి అయితే మురిగిపోతూ ఉంటాయండి. ఆ అరటి పండ్లు అయితే బాగా పండిపోయి ఉంటాయండి. వాటిని తినడము ఇష్టం ఉండదు, అలా అని పాడేయడం కూడా ఇష్టం ఉండదండి. అలాంటప్పుడు ఇలా కొత్తగా అయితే రెసిపీ చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనమైతే ఇలా ఇడ్లీ పాత్రను అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఇడ్లీ పాత్రలో అయితే ఒక మామూలుగా ఒక పావు లీటర్ వరకు అయితే నీళ్ళు పోసుకోవాలి. మనం నార్మల్గా ఇడ్లీలను అయితే ఎలా కుక్ చేసుకుంటామో అండి, అదేవిధంగా అయితే మనము ఇడ్లీ పాత్రలో అయితే నీళ్ళు పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. బాగా అంటే బాగా మరిగిపోవాలండి నీళ్ళు వచ్చేసి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలండి. మంట హైలో ఉంచేసుకొని మనమైతే ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలండి. ఇలా చూడండి, మనకైతే అప్పుడే చిన్న చిన్న బబుల్స్ లాగా అయితే ఫామ్ అవుతాయి కదండి నీళ్ళలో నుంచి. ఇలా బాగా మరిగిపోయిన తర్వాత నీళ్ళు వచ్చేసి మనమైతే ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అరటి పండ్లతో రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ రెక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన కవర్ చేస్తూ మూతనైతే పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు అయితే వీటిని కుక్ చేసుకోవాలండి, మంట హైలో ఉంచుకుని. చూడండి, ఇవి కుక్ అయ్యేలోగా మనమైతే ఇప్పుడు మళ్ళీ పక్కన ఇలా 3 అరటి పండ్లు అయితే తీసుకున్నానండి నేను. ఇలా ఒక చిన్న కప్పుతో అయితే బెల్లం తురుమును అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న బెల్లాన్ని అయితే మంచిగా దంచుకుని బెల్లం తురుమును అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకొని ఒక కప్పు బెల్లానికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళని అయితే వేసుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పుతో తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళని అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన అయితే గిన్నెని అయితే పెట్టేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఈ బెల్లం పలుకులు వచ్చేసి బాగా కరిగిపోవాలండి. అంతవరకు అయితే మనం మంట సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ మనమైతే పూర్తిగా బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాము. ఒక 2 నిమిషాల లోపు ఈ బెల్లం అయితే పూర్తిగా ఒక 2 నిమిషాల లోపు మనకైతే బెల్లం పూర్తిగా అయితే కరిగిపోతుందండి. చూడండి, మనకు చక్కగా అయితే బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇలా కరగబెట్టుకున్న బెల్లాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకోవడానికి పెట్టుకున్నాం కదండి అరటి పండ్లను. ఒక 5-6 నిమిషాలు అయితే అయిపోయిందండి నాకు. ఇవి చక్కగా ఉడికిన స్మెల్ అయితే వస్తాయండి, చాలా మంచి ఫ్లేవర్తో అయితే వస్తాయండి. ఇప్పుడు మనకు చక్కగా కుక్ అయిపోయాయి కదండి. వీటిని అయితే ఒక స్పూన్ సహాయంతో అయితే మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలండి, చేతులు కాలుతాయండి చేతితో ముట్టుకున్నట్లయితే. ఇలా మనం ఒక ప్లేట్లోకి అయితే అన్ని ఇట్లనే వేసేసుకోవాలి. ఇలా మీకైతే అలవాటు ఉండదండి, నాకైతే అలవాటు కాబట్టి చేతితో అయితే తీసి ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని కొద్దిగా చల్లార్చుకోవాలండి. ఇక్కడ నాకు టైం లేదు కాబట్టి నేనైతే వెంటనే తొక్కలు అయితే తీసేస్తున్నాను. మీకు ఒకవేళ టైం ఉన్నట్లయితే ఒక 5 నిమిషాలు అయితే వీటిని చల్లార్చుకొనివ్వాలి.
ఇలా చల్లారిపోయిన తర్వాత మనమైతే తొక్కలన్నీ తీసి పక్కన ఉంచుకోవాలి.
ఇలా
ఇప్పుడు మీ దగ్గర గ్లాస్ ఉన్నట్లయితే గ్లాస్ తీసుకోండి, లేదా మ్యాషర్ ఉన్నట్లయితే మ్యాషర్ తీసుకోండి, లేదంటే పప్పు గుత్తి అయినా తీసుకోవచ్చు. వీటిని మెత్తగా అయితే ఈ పండ్లను ఉడకబెట్టుకున్న ఈ అరటి పండ్లను అయితే మెదుపుకోవాలండి. చాలా మీకు వీలైనంత మెత్తగా అయితే మెదుపుకోవాలి. లేదు అనుకున్నట్లయితే మీరు మిక్సీలో అయినా వేసేసుకోవచ్చండి. నా దగ్గర మ్యాషర్ ఉంది కాబట్టి నేను మ్యాషర్తో అయితే మెత్తగా మెదుపుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న పలుకులు కూడా లేనట్లుగా మెత్తగా అయితే మెదుపుకోవాలి. మీకు వీలైనంత మెత్తగా మెదుపుకోండి. లేదు కొద్ది కొద్ది ఆడాడ పలుకులు కావాలనుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మెత్తగా ఇలా మ్యాచ్ చేసుకున్నాం అనుకోని మనకు అరటి పండుతో చేసామని కూడా తెలియదండి, అంత బాగుంటుంది స్వీట్ వచ్చేసి. చూడండి, వీలైనంత మెత్తగా అయితే మ్యాషర్తో అయితే మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న ఈ మిశ్రమాన్ని మనమైతే ఒక మూత పెట్టేసి అయితే మనం ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకోవాలండి. చాలా మెత్తగా అయితే మీకు వీలైనంత మెత్తగా అయితే మెదుపుకోండి. లేదు నేను మెదుపుకోలేను అనుకునే వాళ్ళైతే మిక్సీలో వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని అయితే వేసేసుకొని అయితే మనం మెత్తగా అయితే మిక్సీ వేసేసుకోవచ్చండి. లేదు మ్యాషర్తో అయితే చేసుకుంటాము మాకు అవుతుంది పని అనుకునే వాళ్ళైతే మ్యాషర్తో అయితే మెత్తగా మిక్సీ మెత్తగా అయితే చేసేసుకోండి. ఇలా చేసుకొని ఒక మూతను అయితే కవర్ చేస్తూ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ పాత్రను అయితే యూజ్ చేస్తున్నానండి. నాన్ స్టిక్ పాత్ర వాడకూడదని అయితే కామెంట్ చేయకండి. కొన్ని కొన్ని రెసిపీస్కి అయితే నాన్ స్టిక్ వాడాల్సిన అవసరం అయితే వస్తుందండి. ఇంకా కాబట్టి నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ పాత్రను అయితే తీసుకున్నాను. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్నగా అయితే బాదం పలుకులని ఒక 6, 7, 8 తీసుకున్నానండి. చిన్నగా అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే కొన్ని గుమ్మడికాయ గింజలు ఉంటే వేసుకున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వేసుకోండి. ఇంకా ఏవి లేనట్లయితే ఇంకా నార్మల్గా అయితే చేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అలానే లేదా నూనెనైనా వేసుకొని చేసుకోవచ్చండి. ఇంకా వీటిని వేయించుకొని పక్కన ఉంచుకున్న తర్వాత అదే నెయ్యిలో అయితే ఇక్కడ ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్తో అయితే గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాను కూడా వాడొచ్చండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని మంట సిమ్లో ఉంచుకొని అయితే ఒక 6-7 నిమిషాల వరకు అయితే చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు అయితే వేయించుకోండి. చాలా ఇంపార్టెంట్ అండి. గోధుమ పిండిని మంచి కలర్ వచ్చే వరకు చక్కగా మాడిపోయినట్లుగా, గోధుమ పిండి అంటే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మంట సిమ్లో ఉంచుకొని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడ కూడా మర్చిపోనట్లుగా కలుపుతూనే వేయించుకోవాలండి. లేదంటే తొందరగా అడుగంటేస్తుంది, మాడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా బెల్లం సిరప్ను అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక జాలరీ సహాయంతో అయితే వడగట్టుకోండి. ఏదైనా నలకలు పుల్ల పరుచు ఉన్నట్లయితే అవి పక్కకు అయితే వచ్చేస్తాయండి. ఏదైనా డస్ట్ ఉన్నట్లయితే పక్కకు వచ్చేస్తుంది. ఇలా ఫిల్టర్ చేసుకొని బెల్లం సిరప్ను అయితే వేసేసుకోవాలి డైరెక్ట్గా. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా మామూలుగా నార్మల్గా అయితే కలుపుతూనే ఉండాలండి. ఒక రెండే రెండు నిమిషాల్లో అయితే చిక్కబడిపోతుందండి. చూడండి, ఇంకా కలుపుతూ ఉంటే ఒక 2 నిమిషాల్లో అయితే చిక్కబడుతుందండి. ఈ ప్లేస్లో మీరు చిటికెడు ఉప్పు వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు, అలానే యాలక్ మీకు ఇష్టమైనట్లయితే యాలక్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. అలానే చిటికెడు ఫుడ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఒక రెండే రెండు నిమిషాలకైతే బాగా ఇలా రెండే రెండు నిమిషాలు కలిపినట్లయితే మనకు చాలా చిక్కబడుతూ వస్తుందండి ఈ మిశ్రమం వచ్చేసి. చూడండి, ఇలా లైట్గా చిక్కబడిన తర్వాత ఇప్పుడు మనమైతే ఇందులోకి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనమైతే బనానాని అయితే మ్యాష్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి. ఇంకా ఆ బనానా మ్యాషర్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా కొద్దిగా చిక్కబడిన ఇలా బనానా మ్యాషర్ని కూడా మొత్తం అంతా వేసేసుకొని చక్కగా అయితే కలుపుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మళ్ళొకసారి నేను ఇక్కడ చిన్న చిన్న బనానా పీసెస్ లాగా ఉన్నాయండి, నేను మ్యాషర్తో అయితే మళ్ళొకసారి అయితే కలుపుకున్నానండి. మీరు ఇంకా చక్కగా అయితే బనానా మ్యాషర్ బనానా పీసెస్ అక్కక్కడ లేనట్లుగా మంచిగా అయితే మెత్తగా అయితే చేసేసుకోండి. వీలైనట్లయితే మిక్సీలో కూడా వేసేసుకోండి. ఇలా మంచిగా అంతా కలిసేలాగైతే బెల్లపు సిరప్ అలానే గోధుమ పిండి అలానే పీసెస్ లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలండి.
Banana.
మూడిట్లని చక్కగా అయితే వీలైనంత చక్కగా అయితే కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా దగ్గరగా పడిపోతుందండి. చూడండి, అప్పుడే ప్యాన్కి అయితే సపరేట్ అవుతా ఉందండి. ఈ ప్లేస్ ఈ ఈ సమయంలో మీరు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోవచ్చండి, ఇష్టం ఉన్న వాళ్ళైతే. ఇంకా ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఈ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకా చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి హల్వా లాగా కూడా. ఇక్కడ నేనైతే హల్వా లాగా కాకుండా నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఇక్కడ నెయ్యి అప్లై చేస్తున్నానండి. ఒక బాక్స్లో వేసి బాక్స్కి అయితే నెయ్యి అప్లై చేస్తున్నాను. లేదా మీ దగ్గర ఒక ప్లేట్ ఉన్నట్లయితే ప్లేట్కి కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేసుకొని చక్కగా ముందు కుక్ చేసి పెట్టుకున్న హల్వాను కూడా ఈ బాక్స్లో వేసేసుకొని చక్కగా అంతా సర్దేసుకొని ఒక 2 సార్లు అయితే ట్యాప్ చేసుకోవాలండి. గాజు బట్టలు అయితే పగిలిపోతాయండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి, నేను ఇక్కడ మర్చిపోయాను. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇంకా మనం ముందుగా చేసి పెట్టుకున్న హల్వాను కూడా వేసేసుకొని చక్కగా పైన కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇక్కడ ఒక 2-3 సార్లు అయితే ఇలా ట్యాప్ చేసుకోండి. ప్లేట్ అయితే ఏం కాదు, గాజు అయితే పలిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చక్కగా చూసుకుని అయితే చేసుకోండి. ఇలా మొత్తం పైన కూడా సర్దేసుకున్న తర్వాత హల్వాను వచ్చేసి ఇలా స్పూన్తో ఒత్తినట్లుగా అన్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే వస్తుందండి. పైన కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే చల్లుకొని ఒక స్పూన్తో అయితే లోపలికి వెళ్ళేలాగైతే ఒత్తేసుకోవాలండి, లేకపోతే కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇలా చేసుకున్న తర్వాత ఇంకా మనమైతే ఇంకా దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే డైరెక్ట్గా అయితే పెట్టేసుకోవడమేనండి. ఇంకా హల్వా కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత అయితే మనం తీసి ఎలా వచ్చిందో కూడా చూసుకోవచ్చండి. లేదంటే కొద్దిగా చల్లగా అయిన తర్వాత చక్కగా తినేయడమేనండి. కట్ చేసి అయినా తినొచ్చు, లేదా డైరెక్ట్గా అలానైనా తినేయొచ్చండి.
ఇక నేను పావుగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. మీరు ఒక అరగంట సేపు అయితే పెట్టండి, చాలా చక్కగా అయితే పలకల్లాగా అయితే వచ్చేస్తాయండి. కోసినా సరే ఇక్కడ కొద్దిగా హల్వా లాగా అయితే మెత్తగా ఉందండి. ఒక పావు గంట సేపు ఎక్కువ పెట్టినట్లయితే చాలా ఈజీగా అయితే పలకల్లాగా అయితే వచ్చేస్తుందండి. చూడండి, చాలా అంటే చాలా మెత్తగా నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోయేలాగా అయితే సూపర్గా ఉందండి. టేస్ట్లో అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. బనానాతో ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా పిల్లలకి హెల్దీగా అండ్ వెరైటీగా చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ఇలా చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారండి. తప్పకుండా ఈ వీడియోని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం Star Anu Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఇంకా వీడియో అయితే ఇంతేనండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.